ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మార్చి నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మనం ధ్యానాంశము యేసయ్యకు బడి భయపడితే అద్భుతాలు చూస్తాం. యేసయ్యకు భయపడితే అద్భుతాలు చూస్తాం. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారా, మన దేవునికి మనం భయపడినట్లయితే మనము అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తామనేటువంటి విషయాన్ని అంత మాత్రమే కాకుండా ప్రియప్రభు మనం కనికరించి మన పట్ల కృప చూపించే దేవుడిగా ఉన్నట్లుగా కూడా చూస్తున్నాం. మనం యేసయ్య నామమునందు భయభక్తులు గల జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రతి విషయంలోనూ యేసయ్య నామను బట్టియే క్రియ చేయవలను. పేతురు పేతురు యేసు ప్రభు నామమునకు భయపడి భక్తి గల జీవితం చేయించినాడు. పేతురు మాత్రమే కాదు, అపోస్తులు మరియు సంఘ ప్రజలు ఆయన నామమునకు భయపడినట్లుగా అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తున్నాం. మంచి జీవితం చేయుచు యేసు ప్రభు నామమునకు బలమైన సాక్షులుగా ఉన్నారు. పేతురు దేవునికి భయపడిన గురించి ఇట్లు చెప్పుచున్నాడు. దేవుని మాట వినుట మీ మాట వినుట దేవుని దృష్టికి శ్రేష్టమా, మీరే చెప్పండి అంటున్నాడు. అపోస్తుల కార్యము గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పేతురు, యోహాన్లు మరియు ఇతర శిష్యులను యేసు ప్రభు తమ ఎదుట కనబడకపోయినను తమ ఎదుట ప్రభు ఉన్నట్లుగానే విశ్వసించుచు భయముతో ప్రవర్తించున్నారు. రాజుల ద్వారాను అధికారుల ద్వారాను సమాజం ద్వారాను సాతాను ఎదిరించినను ప్రభు యొక్క ప్రేమను భయమును కలిగి ప్రభు ఆజ్ఞలు పాటించున్నారు. ప్రాణమును పోయినను సరే తెగించి పూర్ణ ధైర్యంతో ప్రభువు నామమును ప్రకటించున్నారు. అత్యంత ముఖ్యంగా ప్రభువుకు మాత్రమే భయపడాలనే ఉద్దేశం కలిగి జీవించినారు. అందువల్లనే వీరిలో యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క నామం యొక్క శక్తి క్రియలు అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగి జరుగుతున్నట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ జీవితంలో మరి ప్రభు చూస్తున్నానంటే భయం కలిగి నువ్వు దేవునికి భయపడి ప్రభువులో నడుచుకున్నట్లయితే నీ జీవితంలో దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలడు. యేసు క్రీస్తు ప్రభు నామమును ధైర్యమును ఉత్సాహమును స్వస్థతను కలుగుతున్నవి. వీరు ప్రభు నామమునకు మాత్రమే భయపడి నీతి క్రియలు జరిగించినారు గనుక సజీవుడైన ప్రభుని వీరిని చూచుచు ప్రేమించుచు తన నామమును వారిని ఉచ్చరించిన వెంటనే ప్రభు క్రియ చేయించినాడు. తండ్రి తన పిల్లలను ప్రేమించినట్టుగా ప్రభు ఎల్లప్పుడూ తన బిడ్డలను ప్రేమించును. కనుక యేసు ప్రభు నామములో సహాయములను అద్భుత కార్యములను అనుభవించాలంటే ప్రతి విషయంలోనూ ప్రభువుకు భయపడి జీవించాలి. యేసు క్రీస్తు ప్రభు వారు కూడా తన సంఘమైన ప్రజలు అన్ని విషయాల్లో దేవునికి భయపడి జీవించాలని కోరుచున్నాడు. దేవుని బిడ్డ, దేవునికి భయపడుచున్నావా? అందుకు ప్రభు ఇట్లు చెప్తున్నాడు, మరియు ఆత్మను చంపనేరక దేహమనే చంపువారికి భయపడకుడు, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడని మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో హెచ్చరించున్నాడు. ఎంతమంది ఈ హెచ్చరిక వాక్యం ఎదుట నిలవగలరు? చాలామంది క్రైస్తవులు దేవుని బిడ్డలనే పిలువబడేవారు పరిశుద్ధాత్మ ధైర్యం విశ్వాసం లేని మరి వారుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈ వాక్యం ఎదుట నుండి రెల్లువలు ఎగిరిపోదురు. ఎంతోమంది ప్రభునకు ఆయన ఆజ్ఞలకు భయపడక సమాజమునకు సాతాను సాంప్రదాయం గల ప్రజలకు ఈ లోకాధికారులు భయపడుచు సత్యవాక్యం నుండి తప్పిపోయి జీవించినారు. అయినను మేము క్రైస్తవులమని చెప్పుకుందరు. మనుషులకు భయపడి ప్రభు ఆజ్ఞను పాటించరు. ఆత్మలకు తండ్రియు భూలోక అధికారులు అందరికంటేను రాజుల కంటేను గొప్పవాడైన ప్రభునామను భయపడకుండా జీవించే క్రైస్తవులు దేవుని బిడ్డలు వారి సంఘాలు పౌలు చెప్పినట్టుగా గడ్డి కొయ్యకాలు వంటి సంఘాలుగాను చిరుగాలికి ఎగిరే చెత్త వంటి క్రైస్తవులుగాను ఉన్నట్లుగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పదమూడో వచనాల్లో భక్తుడు రాస్తాడు. ఎంతోమంది దేవుని బిడ్డలైన వారు వారి బోధకులు విశ్వాసంతో కూడిన భయం లేకుండా ప్రభునామను అవమానపరుచున్నారు. క్రీస్తు ప్రభు ఆలయాన్ని అనగా ప్రభు నివసించే ఆలయాన్ని ప్రభు తన ఆలయమునకు వచ్చునని ప్రతి వారిని ఆయన చూచు చూచు చూచునని విశ్వాసం ఎంతమంది కలిగి ఉన్నారు? ప్రభు ఆత్మగా నుండి ఆలయంలో ఉన్న మనం చూచున్నారనే విశ్వాసం ఎందరు కలిగి ఉన్నారు? దేవుని బిడ్డ, ఈ వర్తమానం ద్వారా ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని భయం కలిగి ఉందాం, ప్రభులో నడుచుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నామని స్వదేశ విదేశాలన్నీ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ ఈ పరిచయలు పాలుభాగస్తులు అంటే మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన జాగ్రత్తను బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. కష్టాలు, సమస్యలు, వేదనలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి మా ప్రియులందరి పట్ల కార్యం జరిగించండి. స్వస్థత, ఆరోగ్యం దయచేయండి తండ్రి. అనారోగ్యస్తులకు మా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అత్యం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.